సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన జాతీయ రహదారి భద్రత మహోత్సవంలో భాగంగా యూనిట్ ఆఫీస్ కోదాడలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ షేక్ జిలాని కార్యాలయంకు వచ్చిన వాహన చోదకులతో ప్రతిజ్ఞ చేయించినారు. భద్రత వారోత్సవాల్లో భాగంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, మద్యం సేవించి వాహనం నడుపు రాదని, సీట్ బెల్ట్ కంపల్సరిగా పెట్టుకోవాలని, వాహనాలను అధిక స్పీడ్తో ఓవర్లోడ్తో నడపరాదని అక్కడికి వచ్చిన వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఆఫీస్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
మనకి నిర్లక్ష్యంతో 70% ఇది తగ్గుతుంది. ఏది మన యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దాన్ని నివారించాలంటే ఏం చేయాలి? మనం నియమాలు పాటించాలా, ప్లస్ మనంతట మనం మనస్సాక్షికి చెప్పుకోవాలా. ఏమని చెప్పుకోవాలా? నేను ఇవాళ మామూలుగా ప్రశాంతంగా ఇంటి నుంచి బయలుదేరినా మళ్ళీ ఇంటికి రావాలా, వేరే రోడ్డు మీద ఎవరిని ఇబ్బంది పెట్టను. నువ్వు రాంగ్ సైడ్ వెళ్ళినావు అనుకుందాం, ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టే కదా. కాబట్టి మీ ద్వారా ఇంకో 10 మందికి, ఇంకో ద్వారా 10 మందికి అందరికీ చెప్పి మనం మన ఏరియాలో ఒక యాక్సిడెంట్ కూడా జరగకుండా మనం మంచిగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you సహకరించినందుకు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఇవాళ కోదాడ ఆర్టీఏ ఆఫీస్కి వచ్చినటువంటి మన మిత్రులు అందరినీ, ఇది డ్రైవింగ్కి వచ్చిన వారిని, ప్లస్ రిజిస్ట్రేషన్ గురించి వచ్చిన వాళ్ళని, ఫిట్నెస్ గురించి వచ్చిన వాళ్ళని, ప్లస్ ఇక్కడికి వచ్చిన మిత్రుల్ని అందరినీ ఒక రోడ్డు భద్రత గురించి మనం చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా రాంగ్ సైడ్ రోడ్డు చేయొద్దని, ప్లస్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని, ప్లస్ సీటు బెల్టులు ధరించుకొని వాహనాలు నడపాలని, ప్లస్ సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాన్ని నడపకూడదని, అతివేగంగా వాహనాన్ని నడపొద్దని చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ మంచి ఈ రోడ్డు భద్రతా నియమాలని పాటించుకుంటూ మన కోదాడ ఏరియాలో అందరం ఒక్క కూడా యాక్సిడెంట్ లేకుండా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో సందర్భంగా మేము ఇవాళ ఆర్టీఏ ఆఫీస్కి వచ్చిన రిజిస్ట్రేషన్కి వచ్చినటువంటి వారిని హెల్మెట్ పెట్టుకుని నడపాలా, ప్లస్ సీట్ బెల్ట్ పెట్టుకుని నడపాలా కార్ నడిపితే కనుక, ప్లస్ లేదంటే కనుక ఏది మన ఏదున్నా సరే ఏమేమి ఉన్నాయి చూడండి. Cell phone most of the accidents ఎక్కడ జరుగుతున్నాయి? రాంగ్ సైడ్ వల్ల. నిర్లక్ష్యం, నిర్లక్ష్యం అంటాం కదా మన మానవ తప్పిదంతోనే 70% యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వెనక్కి రా. ఇది తీసుకున్నాను.
పర్లేదు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో చెప్పండి భాగంగా నేను నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. రోడ్డుపై భద్రతా నియమాలను ఎట్టి పరిస్థితుల్లో అతిక్రమించనని, నేను ప్రయాణికులను, అంటే మనమే, ఓకే, సురక్షితంగా వారి గమ్యస్థానాలకు భద్రంగా రోడ్డు ప్రమాణాలను అతిక్రమించకుండా ఉంటాను. ప్రయాణికుల సురక్షితమే నా మొదటి కర్తవ్యంగా భావిస్తున్నాను. మద్యం సేవించి వాహనం నడపనని, రాంగ్ సైడ్ వాహనం నడపనని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపనని, అతివేగంగా వాహనాన్ని నడపనని, ఎదుటి వాహనదారుడు తప్పు చేసినా క్షమించే గుణంతో ఉంటానని, ఓవర్లోడింగ్ అనుమతించనని ప్రమాణం చేస్తున్నాను. రోడ్డు భద్రతే మనందరి బాధ్యత. ఇప్పుడు.